హాయ్ అండి, చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. చికెన్ వాష్ చేసామండి, టూ టైమ్స్ సాల్ట్ వేసి తర్వాత ఇదంతా నీళ్ళు ఇంకిపోయిన తర్వాత ఎలా చేయాలో చూపిస్తామండి. ఫస్ట్ ఇది ఉప్పు వేసి కొంచెము ఉడకబెట్టాలండి. ఆ వాటర్ అంతా పోయిన తర్వాత దీనికి కావాల్సినటువంటి పదార్థాలు చూపిస్తానండి. ఇదండి ఆవాలు ఒక టూ స్పూన్స్, మెంతులు ఒక స్పూను, లవంగాలు, యాలక, చెక్క. లవంగాలు ఇన్ని అవసరం లేదండి, వేరే దానికని తీసి పెట్టాము. ఇదండి దీనికి ఇన్ని చాలండి. ఇదండి ఇది అల్లం వెల్లుల్లి అండి. ఇదండి వెల్లుల్లికి తర్వాత కొన్ని వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆవాలు, ఒక స్పూన్ అన్ని మెంతులు, అల్లం వెల్లుల్లి ఒక టూ స్పూన్స్ అండి పెద్దవి, లవంగ, యాలక, చెక్క, కారం, ఉప్పు, పసుపు యాజ్ యూజువల్గా అండి. ఇప్పుడు ప్రాసెస్ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇదండి వేస్తున్నాం చూడండి, వాటర్ అంతా పోయింది. నూనెలో కొన్ని కొన్ని వేసుకోవాలండి. రెడ్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి, గోల్డ్ కలర్లో రావాలి. ఇదండి రెడ్ కలర్గా బాగా ఇట్లా అయినాయి చూడండి. ఇట్లా వేపుకోవాలి. వేపుకున్నాక మిగతా ప్రాసెస్ ఏంటో చూస్తామండి. ఇదండి పొడి కొట్టాము చూడండి, ఆవాలు, మెంతులు, లవంగా, యాలక, చెక్క, ఆ పౌడరు. ఇదో కారం ఒక సిక్స్ స్పూన్స్ వేసామండి. ఇది ఒక కిలో అంత అండి, అంత బోన్లెస్ ఇది కాబట్టి తక్కువ వచ్చింది. దానికి ఒక నిమ్మరసము ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తామండి. ఇదండి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి వేస్తున్నాము. కొన్ని విడిగా వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాం టేస్ట్ కోసము. స్లో మంట మీద పెట్టుకోవాలండి. కొంచెం గోల్డ్ కలర్ రావాలి అల్లం వెల్లుల్లి, పచ్చి వాసన పోయేంత వరకు పెట్టుకోవాలి.
ఇదండి కొంచెం కరివేపాకు ఫ్లేవర్ ఇస్తుంది. ఒక రెండు మూడు రెమ్మలు వేసామండి కరివేపాకు. వేగిపోయిందంటే రెడ్ కలర్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కారం, పసుపు, ఉప్పు వేసుకోవాలండి ఇందులో. ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కారం అవన్నీ తీసి పెట్టాం కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని మిగతావన్నీ వేసుకోవాలండి. మొదటగా ఇది చల్లారాలండి కొంచెము. కారం అలాగే వేసామంటే కారు వాసన వస్తుంది. కొంచెము నూనె చల్లారినాక అవన్నీ మిగతా మసాలాలు వేస్తాము. ఇదండి నిమ్మరసం వేస్తున్నాం ముక్కలలో. ముక్కలకి బాగా నిమ్మరసం పట్టాలి. ఇదండి బాగా నిమ్మరసంలో బాగా కలిసేటట్టు అట్లా కలుపుకున్నాము. ఇదండి కారం వేస్తున్నాం చూడండి. ఆ నూనెలోనే సరిపోయిన ఒక ఫైవ్ స్పూన్స్ అంతా. ఇదండి ఇది మెంతులు, ఆవాలు, లవంగ, యాలక చెక్క పౌడర్ అది. నెక్స్ట్ పసుపు, ఉప్పు.
Hello. Yes. Yeah, this is me.
Hi, good evening. I got Abhishek here. Uh, are you comfortable in Hindi, sir? Or English?
English, I'm better, pretty comfortable.
Okay, okay. Uh, okay. So, Abhishek, my name is Abhishek.
సరిపోయినంత ఉప్పు,
Actually, I'm calling from the Book My Allergy.
పసుపు ఒక హాఫ్ స్పూను,
Sure, you you have my email, right? You can just send me an email.
ఒక హాఫ్ స్పూన్ పసుపు అన్నీ చక్కగా కలుపుకోవాలి. ఇక కింద మంట గింట ఏం పెట్టుకోకూడదండి, ఆ వేడికే ఇవంతా మగ్గిపోతుంది. కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి అవన్నీ. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి.
Finally chicken chutney is ready to serve అండి. ఇది ఈరోజు కాదండి, ఒక వన్ డే అయినాక తినాలి. కారం, ఉప్పు, పసుపు అంతా కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలండి. మీకు ఒకవేళ అటు ఇటుగా అయితే చూసుకొని వేసుకోండి. అయిపోయిందండి, రెడీ అయింది. అన్నీ వేసాము, అల్లం వెల్లుల్లి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కారం, ఉప్పు, పసుపు, లవంగాయ, యాలక చెక్క, మెంతి పొడి, ఆవాల పొడి అన్నీ వేసామండి. ఇది ఇప్పుడు కాదండి, కొద్దిసేపు ఊరాలండి. వన్ డే అంతా ఊరితే చక్కగా టేస్టీగా ఉంటుంది. రెండు నిమ్మకాయల రసం వేసామండి దీనికి. Finally chicken chutney is ready. Thank you for watching. Like, share and subscribe for more videos.